అన్నం అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నదానం మహాదానం. అన్నం పెట్టేవాడిని విమర్శిస్తే పుట్టగతులు ఉండవు. ఇవి అనాది కాలం నుండి నేటి వరకు మనకి వినిపించే అక్షర సత్యాలైన నానుడులు. పేదవాడి ఆకలి మంటని మొదటగా గుర్తించింది ఎన్టీఆర్. ఆయన కిలో రెండు రూపాయలకే బియ్యం ఇవ్వడంతో చాలామంది పేదవారికి చాలా వరకు వారి ఆకలి బాధ నుంచి ఉపశమనం లభించింది. ఎన్టీఆర్ తదనంతర కాలంలో మళ్ళీ వైఎస్ఆర్ గారు ఆ ఆలోచన చేశారు. మనం ఇప్పుడు వారిని ఎందుకు గుర్తు చేసుకోవాల్సి వచ్చిందో మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. ఈ ఆగస్టు పదిహేనున ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్లు తెరుచుకున్నాయి. గత తెలుగుదేశం పాలనలో అన్నా క్యాంటీన్లు ప్రవేశపెట్టి కొన్ని నిర్దేశిత ప్రాంతాల్లో కొంతకాలం నిర్వహించారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం వీటిని పట్టించుకోలేదు. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ తమ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావించే ఈ అన్నా క్యాంటీన్లను మళ్ళీ గొప్పగా ప్రారంభించి అంతకంటే గొప్పగా ప్రచారం చేసుకుంటుంది. ప్రజల్లో కూడా ఈ అన్నా క్యాంటీన్ల పట్ల సదభిప్రాయమే ఉంటుంది. కూలీ నాలీ చేసుకునే తాము సమయానికి తిండి దొరక్క, హోటల్లో తినే స్తోమత లేక అల్లాడిపోతున్నామని, ఆకలితో అలమటిస్తున్నామని, అలాంటి సమయంలో ఇలా ఐదు రూపాయలకే సరైన తిండి పెట్టడం చాలా సంతోషంగా ఉందని కొందరు మీడియా మైకుల ముందు తమ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. వివిధ ప్రచార మాధ్యమాల ద్వారా వీరిని, వీరి వీడియోలను చూసిన మరికొందరు పోనీలే చంద్రబాబు చాలా మంచి పని చేస్తున్నారు అని అనుకుంటున్నారు. అయితే మరి ఇలా వందల మందికి వేల మందికి కడుపు నింపే ఈ అన్నా క్యాంటీన్లను జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని గత వైసీపీ ప్రభుత్వం ఎందుకు పట్టించుకోలేదు అన్నది ప్రశ్న. గత పాలకులు ప్రవేశపెట్టిన వాటిని నేటి పాలకులు తొలగించాల్సి వచ్చినప్పుడు వాటికి సహేతుకమైన కారణాలను ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కానీ అటు జగన్మోహన్ రెడ్డి కానీ ఇటు వైసీపీ ప్రభుత్వం కానీ అన్నా క్యాంటీన్లు ఎందుకు తొలగించిందో ప్రజలకు చెప్పలేదు. ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం లేదనుకున్నారో, లేక ప్రజలకు అన్నీ తెలుసు అనుకున్నారో, లేక ప్రజలు ఏమనుకుంటే మాకేంటి అనే నిర్లక్ష్యమో, మొత్తానికి ఏదైతేనేం అన్నా క్యాంటీన్ల విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నెగిటివ్ మార్కులు పడ్డాయి. అయితే తిట్టేవాడు శత్రువు కాదు, పొగిడేవాడు మిత్రుడు కాదు అని అందరూ గ్రహించాలి. మరీ ముఖ్యంగా ప్రజలకు ఎవరు మేలు చేస్తున్నారో, ఎవరు మేలు చాటును మోసం చేస్తున్నారో ప్రజలు నిరంతరం అప్రమత్తంగా ఉండి గ్రహించాలి. ఎప్పటికప్పుడు విశ్లేషించుకోవాలి. మరి విశ్లేషణ చేస్తే, వాస్తవాలు మాట్లాడితే నాకు పాపం చుట్టుకుంటుందేమో కదా. అకటకట ఎలా మరి? ఎవ్వడు ఏమనుకున్నా నిజం నిర్భయంగా చెప్పేవాడే మీ Nagesh Gangula. నేను చెప్పే ఈ నిజాలు వినడానికి పచ్చ తమ్ముళ్ళ మనసులు అంగీకరించకపోవచ్చు. ఎప్పటిలాగే నాపై తప్పుడు కూతలతో, తప్పుడు కామెంట్లతో విరుచుకుపడవచ్చు.
తిడుతున్నది మమ్మల్ని కాదులే అనుకుంటారో, లేక నాకు మీ కామెంట్లతో మీ లైకులతో సపోర్ట్ చేస్తారో మీ ఇష్టం. వీడియో పూర్తిగా చూశాక మీకు నచ్చితే అన్ని గ్రూపుల్లో షేర్ చేయడం మరవకండి. మనదైన విశ్లేషణలోకి మీకు స్వాగతం. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. పేదవాడి మొదటిసారిగా మొదటిసారిగా పేదవాడి ఆకలి గుర్తించింది ఎన్టీఆర్ అని చెప్పుకున్నాం కదా. మరి ఆయన కిలో రెండు రూపాయలకే బియ్యం ఇస్తే ఆ కడుపు నింపిన ఆ పథకాన్ని కిలో ఐదు రూపాయల డెబ్బై ఐదు పైసల వరకు పెంచిన మహనీయుడు ఎవరో మీకు తెలుసా? మన చంద్రబాబు గారే. రెండు రూపాయలకే కిలో బియ్యం ఇస్తే రాష్ట్రం ఏమైపోతుంది అనుకున్నారో, లేక శ్రీలంకగా మారిపోతుంది అనుకున్నారో, లేక ప్రజలు సోమరిపోతులైపోతారేమనుకున్నారో ఏమో ఆయనకే తెలియాలి. తదనంతరం దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చి పేదవారికి కడుపు నింపడం కంటే తమకు కావలసింది ఏముంది అని మళ్ళీ రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చారు. ఇక్కడ వైఎస్ఆర్ గారి గొప్పతనం ఏంటంటే, బయట బియ్యం మార్కెట్లో కిలో పది రూపాయలు ఉన్నప్పుడు ఎన్టీఆర్ కిలో రెండు రూపాయలకి ఇస్తే, బయట కిలో బియ్యం సుమారు ముప్పై రూపాయలు ఉన్నప్పుడు కూడా రెండు రూపాయలకే ఇచ్చారు వైఎస్ఆర్. బియ్యం ఇస్తే సరిపోతుందా అని అడిగేవారు కూడా ఉంటారు. అయితే నిజమైన పేదవాడికి కడుపు నింపడానికి గంజి బువ్వ, పచ్చడి మెతుకులు చాలు. కాదు కూడదు అనుకుంటే పచ్చి మిరపకాయతో గంజి బువ్వ తినైనా హాయిగా బ్రతికేస్తాడు అతనే పేదవాడు. కానీ ఇక్కడ మనం ఇంకొకరి గురించి తప్పకుండా తెలుసుకోవాలి. వారే మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి. ఆయన ఇంకొక అడుగు ముందుకేసి కిలో రెండు రూపాయలకే కాదు కిలో రూపాయికే బియ్యం ఇవ్వడంతో పాటు తొమ్మిది రకాల వంట దినుసులు తక్కువ ధరకే ఇప్పించారు. ప్రజలు చంద్రబాబు చేసిన పనిని గుర్తించినందుగా అటు ఎన్టీఆర్ని కానీ ఇటు వైఎస్ఆర్ని కానీ కిరణ్ కుమార్ రెడ్డిని కానీ గుర్తుంచుకోరు. ఎందుకంటే వారి సమయంలో ప్రతిపక్ష నేతగా ఉండేది చంద్రబాబే గనక. చంద్రబాబు గారు ప్రతిపక్షంలో ఉండగా జనానికి మేలు జరిగితే అదేమైనా వారి జేబులోంచి ఇస్తున్నారా అంటూ ఊదర కొడతారు. అదే చంద్రబాబు గారే గనక ఇలాంటి పథకం ప్రవేశపెడితే వామ్మో కలియుగ మగ అన్నపూర్ణుడు అని కటౌట్ల మీద కటౌట్లు కనిపిస్తాయి. పచ్చ మీడియాలో కథలు కథనాలు పుంకాను పుంకాలుగా బండి వార్చబడతాయి. ఎన్టీఆర్ గారి రెండు రూపాయలకే కిలో బియ్యం పథకాన్ని తుంగలో తొక్కిన చంద్రబాబు గురించి చెప్పుకున్నాం. మరి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చిన తొమ్మిది రేషన్ సరుకులు తొలగించిన వారి గురించి మాత్రం చెప్పుకోమా? ఆయన చంద్రబాబు గారి కంటే కూడా చెడ్డ పని చేసినట్లు మీరు భావిస్తున్నారా? ఆగండి ఆగండి, ఆ మహనీయుడు కూడా చంద్రబాబు గారే. అప్పుడు కూడా రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, ప్రజలు సోమరిపోతులైపోతారు, సంపదని సృష్టించాలి, ఇవే బాగా ఆలోచించి మేధోమదనం చేసి మరి వాటిని తొలగించి ఉంటారు. ప్రజలందరినీ సమానంగా చూసే ఉద్దేశం ప్రజానేతలకు ఉండాలి, ఉంటుంది కూడా. ఎన్టీఆర్, వైఎస్ఆర్, కిరణ్ కుమార్ రెడ్డి, ఆఖరికి నిన్నటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏ పథకాన్ని ప్రవేశపెట్టినా రాష్ట్రంలో అందరికీ అందేలా ఒకేసారిగా ప్రవేశపెట్టేవారు.
కానీ అదేం చిత్రమో, చంద్రబాబు గారు ఈ ఐదు రూపాయలకే భోజన పథకాన్ని పట్టణాలకు పరిమితం చేశారు. సాధ్యాసాధ్యాలు చూసుకోవాలి కదా అనే అపర మేధావులు కూడా ఉంటారేమో కదా. కనీసం ఆ మాత్రం లెక్కలు వేయడానికి, ఆ మాత్రం సాధ్యాసాధ్యాలు తెలుసుకోవడానికి ఎన్ని రోజులు పడుతుంది, ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఆ మాత్రం సామర్థ్యం లేనివారు విజనరీలు, వంకాయలు ఎలా అవుతారు? నాకు ఏదో చంద్రబాబు గారంటే గిట్టదనో లేక కక్షా కార్పణ్యాలు ఉన్నాయనో ఆలోచించకుండా ఈ అన్నా క్యాంటీన్ల గురించి ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. ఒక అన్నా క్యాంటీన్ పరిధిలో తక్కువలో తక్కువ లెక్కేసిన ఆ పట్టణంలో అయితే అరవై వేల మంది జనాభా ఉంటారు. అదే ఆ నియోజకవర్గంలో లెక్కేసుకుంటే తక్కువలో తక్కువలో లక్ష యాభై వేల మందికి పైగా ఉంటారు. మరి అంతమందిలో అన్నా క్యాంటీన్లో ఎందరికి భోజనం పెడతారు? కేవలం మూడు వందల యాభై మందికి. ఈ మూడు వందల యాభై మందిలో ఒకసారి నిజమైన నిరుపేదలు ఎందరు భోజనం చేస్తున్నారో మీ అంతరాత్మ సాక్షిగా చూసి తెలుసుకోండి. ఉద్యోగులు, వ్యాపారస్తులు, విద్యార్థులు, ఇతరులు కలిపి మూడు వందల ముప్పై మంది తింటే ఒక ఇరవై మంది కూడా నిజమైన పేదవారు కనిపించడం చాలా అరుదు. అంటే లక్షా యాభై వేల మంది జనాభాలో నిజమైన పేదవారు ఫైవ్ పర్సెంటేజ్ అనుకున్నా కూడా అందులో మరీ బాగా తక్కువ తక్కువ చేసుకున్న మొత్తం మహా అయితే తినేది ఇరవై మంది మాత్రమే. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఇంకోటి ఉంది. మిగతా మూడు వందల ముప్పై మంది తినే ఆహారంకి డబ్బు ఎవరు చెల్లిస్తున్నారు? అంటే భోజనానికి తొంభై రూపాయలు అనుకుంటే పదిహేను రూపాయలు తినేవాడు చెల్లిస్తే మిగిలిన మొత్తం సొమ్ము చంద్రబాబు జేబులోంచి ఇస్తున్నారా, లేక డిప్యూటీ సీఎం కష్టార్జితం నుంచి ఇస్తున్నారా? ఖచ్చితంగా ప్రజల నుంచే కదా వసూలు చేసేది. ఇది నేటి మన మాట కాదు, నిన్నటి వరకు జన సైనికులు పచ్చతమ్ముళ్ళు చేసిన అతి ప్రచారమే కదా. ఒకవేళ చంద్రబాబుకి పేరు వచ్చేస్తుందని జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాన్ని తొలగించారని అనుకుంటే, మరి కిరణ్ కుమార్ రెడ్డి గారికి పేరు వచ్చేస్తుందని, ఎన్టీఆర్ గారికి పేరు వచ్చేస్తుందని చంద్రబాబు నాయుడు గారు ఆ రెండు రూపాయల పథకాన్ని, తొమ్మిది రేషన్ సరుకుల్ని తొలగించారా? మరి జనంలో అన్నా క్యాంటీన్లపై సదభిప్రాయం ఎందుకు కలుగుతుంది? ఇక్కడ నిరుపేద కడుపు నిండింది అనుకోండి, హాయిగా తిని తన పని తాను చేసుకుంటాడు. అదే గువ్వ బలిసినోడికి తక్కువ ధరకే ఏది దొరికినా వాడు చేసే ప్రచారం అంతా ఇంతా కాదు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నిజంగా నిరుపేదల కోసం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారన్నప్పుడు ఆయన ఆ నిరుపేదలతో కలిసి తింటే బాగుంటుంది. కానీ కెమెరాలు, మైక్లు చుట్టూ పెట్టుకొని మెడలో బ్లూటూత్లు, జేబులో ఐఫోన్లు, ఖరీదైన చలువ కళ్ళద్దాలు పెట్టుకున్న వారితో కలిసి భోజనం చేయడం అంతటి దరిద్రమైన ఆ పేదరికంలో ఉన్న ఆ దరిద్రులు చంద్రబాబు గారితో పేదరికం గురించి, ఆకలి గురించి టీవీ సీరియల్ డైలాగులు వల్ల వేసినట్లుగా చెప్తూ ఉంటే ఆశ్చర్యం కలిగించకపోగా కంపరం కలిగిస్తుంది. పుష్కరాలకు పుణ్యం కోసం పోతే షూటింగ్ కోసం ముప్పై మందిని పొట్టన పెట్టుకున్న ఆయన ఇంకా పబ్లిసిటీ యావ పోనిచ్చుకోక ఒకచోట కుదురుగా నిలుచుని తినకుండా అన్నా క్యాంటీన్ ప్రోగ్రాం డైరెక్టర్ డిజైన్ చేసిన విధానంలో పెయిడ్ ఆర్టిస్టులు ఉన్న చోటకి, కెమెరాలు ఉన్న చోటకి, మైకులు ఏర్పాటు చేసిన చోటకి పళ్ళెం పట్టుకొని కదులుతూ కదులుతూ మాట్లాడుతూ తింటూ ఉంటే ఆ ప్రోగ్రాం టీవీ సీరియల్ లాగా హిట్ కాకుండా ఉంటుందా? ఇలాంటి లాజిక్లు తెలియకే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి పంగనామాలు పెట్టించుకున్నాడు. ఇవన్నీ తెలుసు గనకనే సీనియర్ అయిన చంద్రబాబు పంగనామాలు పెడుతూనే ఉన్నాడు. లేకపోతే ప్రతి పల్లెటూరులో, ప్రతి పాఠశాలలో విద్యార్థులకు పౌష్టికరమైన ఆహారం అందించిన జగన్తో పోల్చితే నియోజకవర్గంలో ఒక్కచోట మూడు వందల యాభై మందికి తిండి పడేసి విపరీతమైన పబ్లిసిటీ పొందే చంద్రబాబుకి పోలిక ఉంటుందా? ఇంటింటికి నాణ్యమైన బియ్యం, ఇంటి వద్దకే ప్రభుత్వ పథకాలు, ఇంటింటికి ప్రభుత్వ వైద్యుడు, ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ వర్తింపజేయడం, ఇలాంటి వాటితో జగన్మోహన్ రెడ్డి సాధించింది పంగనామాలు. ఇలాంటి అరకొర పనులు చేసి చంద్రబాబు సాధించింది ప్రజల నుదుటిన పంగనామాలు. ఇంకొక మాటలో చెప్పాలంటే అమ్మఒడి, రైతు భరోసాలను ఎగవేసి వాటితో పట్నంలోని కడుపు నిండిన తెల్ల చొక్కా వారికి ఐదు రూపాయలకే భోజనం పేరుతో తెలుగు తమ్ముళ్ళకి చేస్తున్న సంతర్పణ ఇది. ఉదాహరణ చెప్పాలంటే ఒక హోటల్ నిర్వాహకులు ముప్పై రూపాయలకే భోజనం, నాణ్యమైన భోజనం పెడుతున్నారు. చూడండి, వీడియో కూడా చూపిస్తా.
కానీ ఎందుకని మీరు ముప్పై రూపాయలు భోజనం అందిస్తున్నారు?
మేము ఎందుకనంటే జనాలు వచ్చేవాళ్ళు మనకు లేనివాళ్ళు, లేబర్లు ఎక్కువ. వాళ్ళైనా తిని మనకి దేవుడు డబ్బులు ఎక్కువ సంపాదించే అవసరం లేదు. డబ్బులు వెళ్ళకపోతే రేపు వెళ్ళిపోద్ది. జనాలకి ఇచ్చే ఆ తృప్తి మనకు ఉంటాయి కదా, వాళ్ళకో తృప్తి ఉంటే మాకో తృప్తి ఉంటుంది.
కానీ ముప్పై రూపాయలకి మీరు ఇన్ని రకాల కర్రీసు, పచ్చళ్ళు, సాంబారు, పెరుగు ఇన్ని ముప్పై రూపాయలకి ఇస్తున్నారు కదండి. భోజనమే లేదు కదా, అంత రేటు మీరు ఎలా ఇస్తున్నారు? అంటే మీకు బియ్యమే చాలా కాస్ట్, రేట్ ఎక్కువైపోయింది. ఉమ్, బయట బియ్యం నలభై మూడు రూపాయలు, మీరు అంత తెచ్చి పెడుతున్నారు కదా, రోజు పర్ డే ఎంత నష్టపోతున్నారు చెప్పండి?
నష్టపోవటం ఏమి ఉండదు సార్.
నష్టపోవటం లేదండి, నష్ట నష్టపోవటం లేదు. జనాలు ఎక్కువ వస్తే మాకు బాగానే డబ్బులు బాగానే వస్తాయి. జనాలు కొంచెం పెళ్లి సీజన్ అలా ఉన్నప్పుడు కొంచెం తగ్గినప్పుడు అప్పుడు కొంచెం అప్పుడు మన అలా మనం పేరు పని చేసుకునే ఉంటాం, మేమంతా పని చేస్తూనే ఉంటాం.
మీరు ఇచ్చే ముప్పై రూపాయలకి మీకు నష్టం రాకపోయినా లాభం కూడా రావట్లా, సరిపోతుంది అంటారు.
సరిపోద్ది.
మీరు చెప్పేదాని ప్రకారం చూస్తుంటే ఇంత క్వాలిటీ ఫుడ్ మీరు ముప్పై రూపాయలు చేస్తారని బయట నూట యాభై రెండు వందలు తీసుకుంటున్నారంటే వాళ్ళు ఏ విధంగా లాభాలు సంపాదిస్తున్నారు?
మరి వ్యాపారస్తులు ముప్పై రూపాయలకే పెడుతున్న భోజనం ప్రభుత్వం తొంభై రూపాయలు వసూలు చేస్తూ ఐదు రూపాయలకు పెడుతుందని మర్చిపోతే మీకు పుట్టగతులు ఉండవు. బాగా గుర్తు చేసుకోండి, ఒక చేత్తో ఇస్తున్నారు, ఇంకో చేత్తో లాక్కుంటున్నారు. ఇది కూడా మన డైలాగ్ కాదు, అక్షరాల చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ల నోటి నుంచి జాలువారిన నగ్న సత్యాలే. అంటే దాని అర్థం ఎవ్వడు ఎవడి జేబులోంచి ఇవ్వడం లేదు. అలాగే అక్కడ మీరు తినే ఒక్కో భోజనంపై అరవై నుంచి డెబ్బై రూపాయలు అప్పనంగా ఆ క్యాంటీన్ నడిపే పచ్చనాయకుల జేబుల్లోకి వెళ్ళిపోతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను ఖచ్చితంగా తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.